హాయ్ దోస్త్, అందరికి నమస్తే. Welcome to my channel Sanjay komaram. ఈరోజు మీకు ఒకటి చూపిస్తాను, అసలు ట్రైనింగ్ సెంటర్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. చాలామంది అనుకుంటారు వాళ్ళకి ఏంది మంచి పక్కా బిల్డింగ్లు ఉంటాయి, మంచి బాగుంటుంది, అంతా బాగుంటుంది, ట్రైనింగ్ మంచి చేసుకుంటారు, వాళ్ళకి ఏంది హ్యాపీగా ఉంటారు జవాన్లు అని మీరు అనుకుంటారు. అది భ్రమ, అది కాదు. ఇప్పుడు నేను మీకు చూపించే అయితే మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇది STC Bengaluru. ఇక్కడ చూడండి, మొత్తం ఈ రేకులతో నిర్మించిన ఇక బ్యారక్ ఉందన్నమాట. అంటే ఉండడానికి ఇదంతా బ్యారక్ అన్నమాట. ప్రజెంట్ ఇది ఖాళీగా ఉంది, ఇంకా కొత్త బ్యాచ్ రాలేదు. కొత్త బ్యాచ్ అవడానికి ట్రైనింగ్ కోసం ఇప్పుడే భర్తీ అవుతున్నారు. వాళ్ళు భర్తీ అయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ట్రైనింగ్ చేస్తారన్నమాట. ఇది మొత్తం రేకులు టిన్ అన్నమాట, రేకులతోటి. అది మెస్సు, ఈ రేకులతోటి నిర్మించిన మొత్తం ఈ బ్యారక్ అనమాట. అంటే ఉండడానికి జవాన్లు ఇంకో ఇలా ఉంటుంది మొత్తం. లోన మొత్తం మంచాలు ఉన్నాయి చూడండి. ఇలా మొత్తం మంచాలు మొత్తం ఖాళీగా ఉంది. కింద మొత్తం మట్టి దుబ్బ దుబ్బ అంతే. ఇలాగా జవాన్లు ఇక్కడ ఉంటూ ట్రైనింగ్ మరీ ఘోరంగా చేసిన తర్వాత అప్పుడు బార్డర్కి వెళ్తారు. కాబట్టి మీరు కూడా ఎవరు జవాన్ కనిపిస్తే తప్పక గౌరవించండి. వాళ్ళని మీ లైన్లో అంటే వాళ్ళని ముందుకు వెళ్ళండి సార్ అని రిక్వెస్ట్ చేయండి అని నేను కోరుకుంటాను. ఇది మనకి ఇక్కడ ఉన్న ట్రైనింగ్ సెంటర్ అన్నమాట. ఇంత ఘోరంగా ట్రైనింగ్ చేసుకొని జవాను అప్పుడు బయటికి వెళ్తారన్నమాట, చాలా కష్టంతో. ఇంకా ప్రజెంట్ మేము ట్రైనింగ్ ఆల్రెడీ అయిపోయింది, మేము జాబ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వర్కింగ్ చేయడానికి వచ్చాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay madam.